రాహుల్ గాంధీ ఏమో మోడీని దయ్యమని, ఈ దేశానికి పట్టిన దరిద్రమని మాట్లాడుతుంటాడు. నువ్వు మోడీ మేరా బడాబాయ్, నేను గుజరాత్ మోడలే చేస్తా, గుజరాత్ మోడల్ ఈ దేశానికి చీకటి రాజ్యము అని చెప్పిండు రాహుల్. ఓహో, బడే బాయ్ చోటే బాయ్ ఎప్పటికైనా ఒకటే అవుతారు కదా అని దానికి కొత్తగా కేసీఆర్ చెప్పింది ఏం లేదు. దాంట్లో రేవంత్ చెప్పిన మాటల్ని ప్రజలు అనుకుంటున్న విషయాన్నే చెప్పిండు. రాహుల్ గాంధీని మోడీ అరెస్ట్ చేయడానికి సిద్ధమైన రోజు కూడా ఒక్క మాట మాట్లాడలేదు. ఏంది లాలూచి? కాంగ్రెస్కు కొనసాగించే అలవాటు లేదు ముఖ్యమంత్రులను ఎప్పుడు కూడా ఏడాదికి రెండేళ్ళు మార్చే అలవాటు ఉంది. అందుకే కాంగ్రెస్ మార్చే పరిస్థితి వచ్చినప్పుడు ఈయన అందులో పోవడానికి రూట్ ఏర్పాటు చేసుకున్నాడు మోడీతో అని చెప్పేసి అని రాజకీయ పరిశీలకులు మాట్లాడుతున్నారు. ప్రజలు కూడా అదే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ ప్రవర్తన కూడా అదే పద్ధతిలో ఉన్నది కాబట్టి రేపటికి రాస్తా సరిగ్గా పెట్టుకోవడం కొరకే మోడీని ఏమనడం లేదు అని కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు మాకు సమాచారం ఇస్తున్నారు. ఇది ఎప్పటికీ మావాడు కాదు సార్, జగదీష్ రెడ్డికి ఉద్యమాలతో ప్రజల కొరకు జైలు పోయిన అనుభవం చాలా ఉంది, రేపు పోవడానికి కూడా సిద్ధమే, అందులో డౌట్ లేదు. కానీ ఈ చిల్లర నాయాలు అనుకుంటున్నట్టు వీళ్ళతోని కాదు తప్పు. కానీ మీరు దొంగలు, మీరు ఎప్పటికైనా ఒక రోజుకి మీరు చేసిన దొంగతనాలకు జైలు పోతారు. వ్యాపార సంస్థల ముంచి, బ్యాంకులను ముంచి లోన్లు తెచ్చి ఏదైతే వందల కోట్లు మాయ అని చెప్పేసి అని పౌడర్లు వేసుకొని తిరుగుతున్నారో ఎప్పటికైనా మీరు ప్రజల సొమ్ము తిన్న కేసుల్లో జైలు పోయేది మీరు మాత్రమే. వాడు అంటున్నాడు ఓ దిక్కు ఇరవై వేల కోట్లు తీసుకొని మమ్మల్ని మోసం చేసిపోయింది మీ సంగతి చెప్తాం అంటున్నాడు వాళ్ళు కూడా. మోసగాళ్ళు మీరు కాబట్టి ఫోర్ ట్వంటీలో మీరు పోతారు. ప్రజల కొరకు నేను పోవడానికి సిద్ధంగా ఉన్నా. మా ఊరికి వెళ్ళండి, నా మూలాలు తీసుకోండి, నేను వీళ్ళయ్యా వీళ్ళ తాతాల మూలాలు కూడా తీయండి. వీళ్ళట ఆగర్భ శ్రీమంతులట, పుట్టడమే బంగ్లాలో పుట్టినరట, పుట్టేటప్పుడే బంగారు బట్టలు వేసుకొని పుట్టిరట. సిగ్గుండాలు మాట్లాడడానికి మీ బతుకులేందో ఎవడి తెలియదురా. ఎక్కడి నుంచి వచ్చినా ఇవాళ రాజకీయాలు అమ్మి జిల్లా నల్లగొండ జిల్లాను అమ్మి నల్లగొండ జిల్లా ప్రజలు ఫ్లోరోసిస్ బాధని బారిన పడేసి ఆ నీళ్ళను ఆంధ్రప్రదేశ్కి అమ్మేసినందుకు రాజశేఖర రెడ్డి మీకు ఇచ్చిన భిక్షతోని నల్లగొండ జిల్లా రైతుల రక్తం దాగి నల్లగొండ జిల్లా ప్రజల మూలుగలు వీల్చి సంపాదించిన వెధవలు మీరు. మీరు మాట్లాడతారా నా గురించి? జూబ్లీ హిల్స్లా క్లబ్బులల్లా పోజులు కొట్టేది మీరు. కోటి లక్ష రూపాయల అద్దాలు పెట్టుకొని లక్ష రూపాయల వాచ్లు పెట్టుకొని పోజులు కొట్టి తిరిగేది మీరు. నేను ప్రజలు ఉంటాను నిత్యం. చెడి బతికిన వెధవలు మీరు. తీసి బయట పెడితే తిరగలేరు మీ ముఖాల కూర్లల్లో.